పెళ్లికి ముందు ఒక జంట కలిసి జీవించడాన్ని సహజీవనం అంటారు. అప్పట్లో ఈ సంస్కృతి విదేశాల్లో మాత్రమే ఉండేది. ఇప్పుడు మన దేశంలో కూడా ఈ సంస్కృతి పెరిగిపోతుంది. మన బుల్లితెరలో సహజీవనంలో ఉన్న సెలబ్రిటీస్ ఎవరు? సహజీవనం చేసేటప్పుడు ఎలాంటి రూల్స్ పాటిస్తారు? సహజీవనంలో పిల్లలు పుడితే ఏం చేస్తారు? సహజీవనం వల్ల వచ్చే సమస్యలు ఏంటి? నిజంగానే ఈ ప్రాసెస్ అగ్రిమెంట్లోనే మొదలవుతుందా అనే విషయాలను మన ఈ వీడియోలో తెలుసుకుందాం. హీరోయిన్స్ పెళ్లి చేసుకోకుండా చాలా సంవత్సరాల నుంచి సహజీవనం చేస్తూ వారికి సంబంధించిన విషయాలను యూట్యూబ్ లో వ్లాగ్స్ గా వీడియోస్ చేస్తూ జనాల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. మరి అలాంటి సెలబ్రిటీస్ ఎవరో మన ఈ వీడియోలో చూసేద్దాం. శోభా శెట్టి అండ్ యశ్వంత్. శోభా శెట్టి బెంగళూరులో పుట్టి పెరిగింది. తనకున్న ఆర్థిక ఇబ్బందుల కారణంగా తను ఒక పక్క చదువుకుంటూనే మరో పక్క మూవీస్ లో ట్రై చేయగా ఫ్రెండ్స్ క్యారెక్టర్ లో నటించే అవకాశం వచ్చింది. కానీ వాటి వల్ల తనకి ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో శోభ కన్నడ సీరియల్స్ లో నటించేది. కానీ అక్కడ పేమెంట్ సరిగ్గా ఇవ్వకపోవడంతో తను బెంగళూరు నుంచి హైదరాబాద్ కి తన మకాన్ని మార్చేసింది. అప్పుడు తెలుగులో కార్తీక దీపం సీరియల్లో నెగిటివ్ క్యారెక్టర్లో నటించే అవకాశం వచ్చింది. ఇక అదే సీరియల్లో హీరో తమ్ముడు క్యారెక్టర్లో నటించిన యశ్వంత్ తో మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అప్పటి నుంచి వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. స్టేజ్ లో వీరిద్దరికి అవకాశాలు కూడా తగ్గిపోయాయి. దాంతో వీరిద్దరూ ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో వీరు హోమ్ టూర్, వెకేషన్ కి వెళ్ళిన వీడియోస్ ను అప్లోడ్ చేస్తూ బిజీగా ఉండగా వీరు వీడియోస్ చూసిన చాలా మంది నెటిజన్స్ పెళ్లి చేసుకున్నాక కూడా ఇలాంటి వీడియోస్ తీసుకోవచ్చుగా అని, 6 సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకోకుండా ఒకే ఇంట్లో భార్యాభర్తలుగా ఉంటూ సమాజానికి మీరు ఏ మెసేజ్ ఇస్తున్నారు అంటూ విమర్శించిన ఆ మాటలు వీరిద్దరూ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇక మరో జంట సోనియా సింగ్, siddhu pavan. సోనియా సింగ్ ముంబైలో పుట్టి పెరిగిన తనకి యాక్టింగ్ మీద ఉన్న మక్కువతో హిందీలో ట్రై చేయగా చిన్న చితక పాత్రలు రావడంతో తను హైదరాబాద్ కి షిఫ్ట్ అయ్యి కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ యమలీలా అనే సీరియల్లో హీరోయిన్ గా నటించింది. అదే సీరియల్లో హీరోగా siddhu pavan నటించాడు. అలా ఆ సీరియల్లో నటించేటప్పుడే వీరి పరిచయం కాస్త సన్నిహితంగా మారి ప్రేమలో పడ్డారు. వీరిద్దరూ ఒకే ఇంట్లో లివింగ్ రిలేషన్షిప్ లో ఉంటున్నారు. ఇక వీరికి ఛాన్సులు కూడా తగ్గడంతో వీరిద్దరూ కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి తమ వెకేషన్ వీడియోస్, పర్సనల్ వ్లాగ్స్ చేస్తూ, అలాగే సోనియా తెలుగు మూవీస్ లో సపోర్టింగ్ రోల్స్ లో కూడా నటిస్తుంది. కానీ వీరిద్దరికీ అవకాశాలు లేకపోయినా తరచూ కార్లు కొనడం, ఇల్లు గృహప్రవేశం చేయడం లాంటి వీడియోస్ చేస్తూ జనాల్లో హైప్ పెంచడంతో నెటిజన్లు అవకాశాలు లేకపోయినా కోట్ల రూపాయల్లో కార్లు ఎలా కొంటున్నారని ప్రశ్నలు లేవనెత్తినా వీరిద్దరూ అది ఏమీ పట్టించుకోకుండా తమ పనిలో బిజీగా ఉంటున్నారు. ఇక మరో జంట priyanka jain, shiva kumar. ముంబైలో పుట్టి పెరిగిన ప్రియాంక తనకు ఉన్న అప్పుల వల్ల చిన్నప్పుడే ఫ్యామిలీ మొత్తం బెంగళూరుకు వచ్చి సెటిల్ అయ్యారు. అలా తనకున్న ఆర్థిక సమస్యల వల్ల తన చదువుకు కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి ప్రియాంక మూవీస్ లో కూడా ట్రై చేయగా కొన్ని మూవీస్ లో హీరోయిన్ గా ట్రై చేసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో తను సీరియల్స్ లో ట్రై చేసింది. అలా కన్నడలో ఎవరూ ఛాన్స్ ఇవ్వకపోవడంతో తన మకాన్ని హైదరాబాద్ కి మార్చేసింది. అప్పుడే మౌనరాగం సీరియల్లో నటించే ఛాన్స్ వచ్చింది. ఆ సీరియల్లో హీరోగా నటించిన shiva kumar కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త సన్నిహితంగా మారి అప్పటి నుంచి వీరిద్దరూ కలిసి ఒకే ఇంట్లో సహజీవనం చేస్తున్నారు. మన సొసైటీలో సహజీవనం అనే కాన్సెప్ట్ ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేకపోయినా వీరిద్దరూ లివింగ్ టుగెదర్ అంటూ అందుకు సంబంధించిన వీడియోస్ ని యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తూ ఫారెన్ వెకేషన్స్ వెళ్లడంతో మొదట్లో వీళ్ళిద్దరూ చాలా నెగిటివిటీని ఎదుర్కొన్నారు. కానీ దాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా వ్లాగ్ చేస్తూ తమ పనిలో తాము బిజీగా ఉంటూ 2019 నుంచి వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. అలా 6 సంవత్సరాల నుంచి వీరిద్దరూ పెళ్లి అనే ఊసెత్తకపోవడంతో వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారా లేదా ఇలాగే సహజీవనం అనే పేరుతో కలిసి ఉంటారా అనే వార్తలు వినిపిస్తున్నాయి. మరొక జంట nikhil కావ్యశ్రీ. nikhil కర్ణాటకలోని మైసూర్లో పుట్టి అక్కడే తన చదువును కంప్లీట్ చేశాడు. nikhil తల్లి కన్నడ, మలయాళం సీరియల్స్ లో సపోర్టింగ్ రోల్స్ లో చేయడంతో nikhil తన తల్లితో కలిసి షూటింగ్స్ కి వెళ్తుండడం వల్ల తనకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగి మూవీస్ లో హీరోగా నటించాలనుకున్నాడు. అలా 2 కన్నడ మూవీస్ లో సెకండ్ హీరోగా చేసిన వాటి వల్ల తనకి ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో తన తల్లి సలహా మేరకు సీరియల్స్ లో ట్రై చేయగా కొన్ని సీరియల్స్ లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా చేసిన అందులో పేమెంట్ చాలా తక్కువ ఇవ్వడంతో తెలుగు ఇండస్ట్రీ వైపు తన మకాన్ని మార్చగా గోరింటాకు సీరియల్లో హీరోగా చేసే ఛాన్స్ వచ్చింది. అదే సీరియల్లో హీరోయిన్ గా కావ్యశ్రీ అనే బెంగళూరు అమ్మాయి నటించింది. ఆ షూటింగ్ టైంలోనే వీరిద్దరి మధ్య మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడి 2019 నుంచి ఇప్పటి వరకు ఒకే ఇంట్లో లివింగ్ టుగెదర్ లో ఉంటున్నారు. అయితే వీరిద్దరూ కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసి తాము సహజీవనం చేస్తూ ఎంత అన్యోన్యంగా ఉన్నామో తమ వీడియోస్ చూపించడంతో కొంతమంది ఈ జంటకు సపోర్ట్ చేస్తే మరికొంతమంది విమర్శిస్తున్నారు. అయినా అదంతా వీరిద్దరూ పట్టించుకోకుండా తమ వెకేషన్ షూటింగ్ వీడియోస్ చేస్తూ 5 సంవత్సరాల నుంచి సహజీవనం చేయగా ఒక స్టేజ్లో nikhil kavya ని చీట్ చేస్తున్నాడని గ్రహించిన kavya nikhil ఉన్న రిలేషన్షిప్ కి ఫుల్ స్టాప్ పెట్టేసి మరో ఫ్లాట్ కి షిఫ్ట్ అవడంతో దీంతో నెటిజన్లు స్పందిస్తూ పెళ్లి తర్వాత జరగాల్సినవన్నీ సహజీవనం అనే పేరుతో పెళ్లికి ముందు జరిగితే ఇలానే బోర్ కొట్టి వదిలేస్తారని, ఫారెన్ కల్చర్ ఎప్పుడు ఫాలో అవ్వకూడదని విమర్శిస్తున్న వీరి ఫ్యాన్స్ మాత్రం nikhil kavyaలు కలవాలని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక మరొక జంట కీర్తి భట్, విజయ్ కార్తీక్. కీర్తి కర్ణాటకలోని మైసూర్ ప్రాంతానికి చెందింది. కీర్తి డిగ్రీ చదువుకునేటప్పుడే తన తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోవడంతో ఆ తర్వాత ఏర్పడిన ఆర్థిక సమస్యల కారణంగా కీర్తి సినిమాలో ట్రై చేయడం మొదలుపెట్టింది. కానీ తనకి కన్నడలో చిన్న చిన్న పాత్రలు రావడంతో సినిమాలను నమ్ముకుని ఉంటే ఎలాంటి ప్రయోజనం లేదని తన మకాన్ని హైదరాబాద్కి మార్చేసింది. ఆ తర్వాత సీరియల్స్ లో ట్రై చేయగా మనసు ఇచ్చి చూడు అనే సీరియల్లో హీరోయిన్ గా చేసే ఛాన్స్ రాగా ఆ సీరియల్ ద్వారా మంచి గుర్తింపు పొందింది. ఈ గుర్తింపుతోనే విజయ్ కార్తిక్ అనే డైరెక్టర్ కమ్ హీరో తన మూవీలో కీర్తిని హీరోగా ఫిక్స్ చేయాలని ఆమెని కలవగా అప్పటి నుంచి వీరిద్దరికీ మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా ప్రేమగా మారి వీరిద్దరూ ఒకే ఇంట్లో సహజీవనం చేస్తున్నారు. ఇక కీర్తికి అప్పటికే 2 సార్లు వేరువేరు వ్యక్తులతో బ్రేకప్ అయి ఉండడంతో విజయ్ కార్తిక్ తో ఉన్న రిలేషన్షిప్ కూడా ఎక్కువ రోజులు ఉండదు అనే వార్తలు రావడంతో వీరిద్దరూ 2023లో ఎంగేజ్మెంట్ చేసుకుని తమ రిలేషన్ ని అఫీషియల్ గా చేసిన ఇప్పటికీ పెళ్లి ఊసే ఎత్తకుండా సహజీవనంలో ఉంటూ యూట్యూబ్ వీడియోస్ చేసుకుంటూ వీరిద్దరూ బిజీగా ఉంటున్నారు. ఇక మరొక జంట siri హనుమంత్, శ్రీహాన్. siri హనుమంత్ యూట్యూబ్ లో కవర్ సాంగ్స్ వీడియోస్ చేస్తూ ఫేమస్ అయ్యింది. siri వైజాగ్ లో పుట్టి పెరిగింది. చిన్నప్పటి నుంచి తనకు మోడల్ అవ్వాలని, అందాల పోటీల్లో పాల్గొనాలని ఇంట్రెస్ట్ ఉండడంతో siri కొన్ని లోకల్ అందాల పోటీల్లో కూడా పాల్గొని కొన్ని టైటిల్స్ కూడా గెలుచుకుంది. దీంతో తన అందం మీద తనకు కాన్ఫిడెన్స్ పెరిగి తన మకాన్ని హైదరాబాద్కి మార్చేసింది. సినిమాలో ఛాన్సుల కోసం ట్రై చేయక ఎలాంటి ఛాన్సులు రాకపోవడంతో 2014లో లోకల్ ఛానల్లో న్యూస్ ప్రెజెంటర్ గా జాయిన్ అయ్యింది. అలా కొన్ని ఛానల్స్ లో యాంకర్ గా చేసిన నేమ్ గాని ఫేమ్ గాని మనీ గాని రాకపోవడంతో యూట్యూబ్ లో వెబ్ సిరీస్, షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ కొంతవరకు గుర్తింపు పొందింది. ఈ క్రమంలోని చిన్న అనే వ్యక్తితో బ్రేకప్ అవడంతో మానసికంగా కుంగిపోయింది. ఆ టైంలోనే ఏ siri అనే వెబ్ సిరీస్ చేయడం ద్వారా శ్రీహాన్ అలియస్ అహ్మద్ అనే వ్యక్తితో కలవడం, అతను కూడా వైజాగ్ చెందిన వ్యక్తి కావడంతో వీరిద్దరి మధ్య మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి ఒకే ఇంట్లో సహజీవనం చేస్తున్నారు.
ఇదిలా ఉంటే శ్రీహన్ ముస్లిం కావడం, siri హిందూ అవడంతో వీరి ప్రేమకి ఇరు కుటుంబాలు యాక్సెప్ట్ చేయలేదు. అయినా అదంతా పట్టించుకోకుండా వీరిద్దరూ 2020 నుంచి సహజీవనం చేస్తూ తమకు సంబంధించిన వ్లాగ్స్ ని యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తూ బిజీగా ఉన్నారు. ఇక ఆ మధ్య 2023లో వీరిద్దరికి ఎంగేజ్మెంట్ జరిగినట్లు అనౌన్స్ చేసిన ఇప్పటి వరకు పెళ్లి ఊసెత్తకుండా 5 సంవత్సరాల నుంచి సహజీవనంలో ఉంటూ వస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సహజీవనం అనే సంస్కృతి ఒకప్పుడు విదేశాల్లో మాత్రమే ఉండేది.
ఇలాంటి సెలబ్రిటీస్ వీడియోలు చేసి.
జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడంతో చాలా మంది ఈ సహజీవనం అనే పద్ధతికి మక్కువ చూపుతున్నారు. అయితే సహజీవనంలో ఉండే వారికి కొన్ని రూల్స్ కూడా ఉంటాయి. అందులో మొదటిది చట్టపరమైన హక్కు. పెళ్ళైన వారికి ఉండే చట్టపరమైన హక్కు ఏవి వీరికి ఉండవు. ఒకవేళ సంవత్సరాల తరబడి కలిసి ఉంటే పెళ్లి చేసుకోకుండా విడిపోతే ఒకరి ఆస్తిపై మరొకరికి హక్కు ఉండదు. రెండవది పుట్టిన పిల్లలో హక్కు. సహజీవనంలో పిల్లలు పుడితే పెళ్ళైన జంటల పిల్లలకు లభించే అన్ని హక్కులు కూడా ఈ పిల్లలకు కూడా వర్తిస్తాయి. అలా తమ ఆస్తులను కూడా తమ పిల్లలకి ఇవ్వాలని ఉంటుంది. మూడవది గృహహింస చట్టం. సహజీవనం చేసే జంటల్లో మహిళలకు గృహహింసకు గురైన చట్టాలు వర్తించవని కొందరు అపనమ్మకంతో ఉంటారు. కానీ నిజానికి గృహహింస చట్టం 2005 కింద మహిళలు గృహహింసకు గురైనట్లు కంప్లైంట్ చేస్తే నేరస్తుడికి కఠినమైన శిక్ష పడుతుంది. ఇక నాలుగవది తప్పుడు కేసులు. సహజీవనంలో తప్పుడు కేసుల్లో చిక్కుకోకుండా ఉండడానికి కాల్ రికార్డింగ్, వాయిస్ మెసేజ్లు, అగ్రిమెంట్లు లాంటివి ముందే చేసుకుంటే సహజీవనం చేసే టైంలో భాగస్వామి బెదిరించడం లేక బ్లాక్మెయిల్ చేయడం లాంటివి చేసినప్పుడు పోలీసులకి ఎవిడెన్స్ ద్వారా కంప్లైంట్ చేస్తే సమస్యను ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న గంటను క్లిక్ చేయండి.